హాయ్ ఫ్రెండ్స్, ఇక రేకులు ఇద్దామని రేకులు తీసుకోవడానికి అయితే వచ్చాం. ఇక్కడైతే మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది పెంబట్ల కోనాపూర్ దగ్గర. రేకులు మనకి ఎలా అంటే అలా అలా ఇట్లా అచ్చు పోసిస్తారు. మిషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది ఇది. ఇదైతే నేను చూడడం ఇదే ఫస్ట్ టైం. ఇక్కడ మన బంతి తోట అని చెప్పాను కదా, బంతి తోట దగ్గర రేకులు వేద్దామని తీసుకొచ్చాం. ఇవి రేకులు మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు కట్ చేసి ఇస్తారు. నేనైతే పద్నాలుగు ఫీట్ల రేకులు తీసుకొచ్చాను. రేకులు అయితే అట్లకెళ్ళి అచ్చు అచ్చు పోసుకుంటే మిషన్ అయితే చూడండి ఎలా ఎలా తిరుగుతుందో. మనకి డిస్టెన్స్ ఎంత దూరం అచ్చు కావాలంటే అంత దూరం పోసేస్తారట మనకి ఇల్లు. మిషన్ అయితే మనకు ఇలా తిరుగుతుంది, ఇలా తిరుగుతుంది కదా. మనకి ఇది వచ్చేసి టాటా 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 రేకులు ఇవి. టాటా రేకులు వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది ఫీట్కి, వన్ సెవెంటీ రూపీస్ అండి. మనకైతే షాప్లో చేస్తే తీసుకుంటే two ten two ten rupees, రెండు వందల పది రూపాయలు పడుతుంది. మనకి ఇక్కడ వచ్చేసి మ్యానుఫ్యాక్చరింగ్ వీళ్ళే చేస్తారు కాబట్టి మనకు నూట డెబ్బై రూపాయలు ఫీట్ ఇస్తారు. సేమ్ క్వాలిటీ షాప్లో దానికి దీనికి. రేకులు అయితే బాగుంది ఇప్పటికైతే. నేనైతే ఇంటికాడ వేసాను, ఇలాంటి రేకులు వేసాను. టూ ఇయర్స్ అవుతుంది, బాగుందని మళ్ళీ వచ్చి తీసుకో తీసుకుంటున్నానండి. ఇది ఇవి వచ్చేసి టాటా కంపెనీ. అలానే పైపులు కూడా తీసుకున్నామండి రేకులకి. పైపులు కూడా తీసుకోవడం తీసుకున్నాం. పైపులు పదిహేను పైపులు తీసుకున్నామండి మనం. పైపులకు కూడా పైపులకు కూడా సిక్స్టీ ఫైవ్ రూపీస్ పడ్డది కేజీ. ఒక్కొక్క పైపు వచ్చేసి ఇరవై కిలోలు ఉంది, పదిహేను నుంచి ఇరవై కిలోలు. ఇక కొట్టంకాడ పోళ్ళు బాధేసాం. రేకులు అయితే రేకులకైతే పోళ్ళు కూడా మీద కటింగ్ చేసి వేసేసాం.
పై పెడితే గ్రూప్.
మన బంతి తోట ఇది. మన బంతి తోట దగ్గర అయితే వర్షం పడ్డా అని ఇక్కడ ఉండడానికైతే ఇక్కడ రేకులు వేసుకుంటున్నాం. పద్నాలుగు ఇంటూ పద్నాలుగు రేకుల సైజు. ఇదైతే మన బంతి తోట చూస్తారు కదా.
ఎందుకు పోవాలనుకుంటే
ఇవైతే పన్నెండు ఫీట్ల పోల్ వేసాం మనం. ఇక వెల్డింగ్ షాపాల్లో వాళ్ళు వచ్చి అక్కడ ఉన్నారు, వెల్డింగ్ కొడుతారు వీటిలకు.
రేపు అలాగే ఇలా అలాగే పోయా రేపు రేపే.
ఈ రేకులు పద్నాలుగు ఇంటూ పద్నాలుగు రేకులు వేయడానికి అయితే మనకి చాలానే ఖర్చు అయింది.
రేపేనా?
మన వీడియోని అయితే సబ్స్క్రైబ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్.